చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మనకి జోమ్ పచ్చడి అంటారు కదా, అంటే ఆయిల్ యూస్ చేయకుండా చేస్తాము. బెండకాయలు వచ్చేసి నేను 3 తీసుకున్నాను పెద్దవి, అలాగే టొమాటో ఒక 3 తీసుకున్నాను. సరిపడిన పచ్చిమిర్చి, కారం స్పైసీగానే ఉండాలి. ఆనియన్స్ చివర్లో వేసుకోవడానికి ఇలా ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, కడాయి పెట్టేస్తాను. ఇందులో ఆయిల్ అయితే అస్సలు యూస్ చేయకుండా చేసే పచ్చడి అండి ఇది. చూస్తున్నారు కదండి, అన్నీ ఇలా వేసేసుకున్నాం కదా. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా ఒక చింతపండు వేసేసుకొని ఇవన్నీ వాటర్లో కుక్ చేసేసుకోవడమేనండి. ఇలా వాటర్ వేసేసి కుక్ చేసేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత రోట్లో అయితే రోట్లో ఎవరికి అందుబాటులో ఉన్నట్టు వాళ్ళు మిక్సీ జార్లో కానీ వేసుకొని పచ్చడి అయితే చేసేసుకోవాలన్నమాట. దీనికి నేను కాంబినేషన్కి వచ్చేసి రాగి సంగటి చేస్తున్నానండి. ఇవి రాయలసీమ స్పెషల్స్ అని చెప్పొచ్చు ఇవి రెండు కూడా. మూత పెట్టేద్దాం. సో చూసేద్దామండి. చూస్తున్నారు కదా, మంచిగా వాటర్ అయితే ఇంకిపోతుంది. చూడండి, ఇలా అనగానే మనకి లోపలికి వెళ్ళిపోవాలి, ఎలా మెత్తగా అయిపోయిందో. వీటిని చల్లారిన తర్వాత మనము రోట్లో అయితే మిక్సీ జార్లో అయితే ఉప్పు వేసేసి పచ్చడి చేసేసుకోవడమేనండి. సింపుల్గా అయిపోతుంది, పెద్ద కష్టమేమి ఉండదు ఇది. కొంచెం వాటర్ ఉంది కదా, అది కూడా ఇంకిపోతే సరిపోతుంది. ఇదిగోండి, రాగి సంకటికి నేను రైస్ తీసుకున్నాను కదా, ఆల్రెడీ నేను క్లీన్ చేసేసాను అనమాట, అది కడిగేసానండి. ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ తీసుకున్నాను. అంటే మనము ఒక 4 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. అంటే ఒక గ్లాస్కి 3 గ్లాస్ వాటర్ అయితే రాగి సంకటికి తీసుకోవాలండి. ఎందుకంటే మనకి మెత్తగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇదిగోండి, నేను 4 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుని కుక్ చేసేసుకోవడమే. ఎందుకండి స్టవ్ అయితే వెలిగించేసాను రాగి సంగటికి. కాస్త రైస్ నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. అలాగే జోమ్ పచ్చడి చూస్తున్నారు కదా, చాలా చల్లగా అయిపోయింది. ఇది మనం రోట్లో ఉంది కదా మన చిన్న రోళ్ళు, దాంట్లో వేసి చేసేస్తుంది అనమాట. చూస్తున్నారండి, కొద్దిగా సాల్ట్ వేసానండి కొద్దిగా. అలాగే మనం 1.5 గ్లాస్ కదా తీసుకున్నాము, కొంచెం తక్కువ చేసి ఒక గ్లాస్ రైస్ పిండి, అంటే రైస్ పిండి ఫుల్గా వేయకూడదు, కొంచెమే వేసుకోవాలి, కొంచెం తగ్గించి దీన్ని ఇలా మూత పెట్టేస్తే మనకి రాగిపిండి అనేది కూడా మొత్తం కుక్ అయిపోతుందండి స్టీమ్కి. ఇదిగోండి, నేను రోట్లో వేసి చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం పచ్చిమిర్చి ఇవన్నీ తీసి చేసుకోవాలి. బెండకాయ అనేది కూడా చివరిలో వేసుకుంటే సరిపోతుందండి, ఆనియన్స్ అవిని.
ఇట్లా రోట్లోనే చేసేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది కాబట్టి. చూస్తున్నారు కదండి, ఇలా పప్పుది ఉంటుంది కదా, దాంతో మనం ఇలా సైడ్కున్న దాంతో కలుపుకోవాలండి. ఆల్రెడీ మనకి కుక్ అయిపోయింది కాబట్టి కలిపేసుకోవడమేనండి. ఒకసారి చూస్తున్నారు కదండి ఎంత మెత్తగా అయ్యింది అసలు, చాలా చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీ కుదిరిందండి. ఇలా చేసుకోవాలి. వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనము రైస్కి 3 గ్లాస్ వాటర్ చొప్పున వేసుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది రాగి సంగటి. రాయలసీమ స్పెషల్ అని చెప్పొచ్చు. చాలా బాగా వచ్చింది చూస్తున్నారా. ఇంకా సేపు అంటే అంతా అయిపోయింది. జస్ట్ ఒక 10 minutes 5 minutes అలా మూత పెడతాను. తర్వాత మనం రౌండ్ షేప్లో బాల్స్లో చుట్టేసుకోవడమే. మనకి రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత మనకి కాస్త వేడి మీదే మనము బాల్స్ చుట్టేసుకోవాలండి, ఉండలు చుట్టేసుకోవాలన్నమాట. అలాగే చూస్తున్నారండి ఎంత మెత్తగా అయిపోతుందో పచ్చడి. చక్కగా చిన్న రోళ్ళు అయినా సరే కొద్ది కొద్దిగా వేసుకొని చేసుకోవాలన్నమాట. టమాటా కూడా వేసేసాను. ఎందుకంటే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదంతా నేను ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను పచ్చడి. అంటే ఫైనల్ బెండకాయలు వేసి కాస్త కచ్చపచ్చ చేసుకుంటున్నాను. సరిపడినంత ఉప్పు అండి, ఉప్పు వేసుకోవాలి ఇప్పుడు కూడా పచ్చడిలో మంచి టేస్ట్ వస్తుంది రోటి పచ్చడికి. ఇదిగోండి అలా చేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోకూడదు. నాకు చిన్న రోలు వల్ల కొంచెం కొంచెం చేస్తున్నాను, అంతకుమించి ఏం కాదు. ఉల్లిపాయని కొంచెం కచ్చాపచ్చ చేసుకుంటున్నానండి, మరీ మెత్తగా చేయకూడదు, టేస్ట్ పోతుంది. ఇదిగోండి ఇలా చేసుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. ఎందుకంటే రాగి సంగటిలోకి మనకు ఉల్లిపాయ కూడా తగులుతూ ఉంటే మంచి టేస్ట్ వస్తుంది కదా, అందుకే ఇంక ఇలా చేస్తున్నాను అనమాట. ఇదంతా కలిపేసుకుంటాను. ఒకసారి చేసుకోవడానికి చిన్న రోల్ వల్ల అవ్వట్లేదు, అందుకే ఇలా చేయాల్సి వచ్చిందండి. రాయలసీమ స్పెషల్ జోమ్ పచ్చడి ఇది. వేడి వేడి రైస్లోకి గీ వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. అలాగే రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుందండి. అయిపోయింది. వేడిగా ఉంది కదా, వాటర్లో తడుపుకొని మనం ముద్దలు చేసేసుకొని పెట్టేసుకుందాం అలాగా బౌల్లో. ఇదిగోండి ఫస్ట్ తడి చేసేసుకుంటే మనకి ముద్దలు బాగా వచ్చేస్తాయి అన్నమాట. చేతికి అంటుకోతే నాకు వీడియో షూట్ చేయడానికి అవ్వలేదు, కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అయినా చూడండి, షూట్ చేయకుండా రెండు చేతులతో చేయడం వల్ల చక్కగా వచ్చాయి అన్నమాట. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు కదా ఎలా చుడుతున్నాను ఏంటని, అందుకని చూపిస్తున్నాను. ఇదిగోండి జోన్ పచ్చడి చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట. మనకు హోల్ చేయగానే చూస్తున్నారు ఎంత చక్కగా వెళ్ళిపోతుందో. ఇందులో కాస్త గీ వేసేస్తాను.
అలాగే ఇదిగోండి, ఇలా తింటే ఉంటుందండి నా సామిరంగా, చాలా బాగుంటుందన్నమాట. చాలా హెల్తీ ఫుడ్ అండి, చాలా టేస్టీ అనమాట. అందుకే రాయలసీమ స్పెషల్ అని చెప్తూ ఉంటారు. వాళ్ళంతా చాలా స్ట్రాంగ్ అనమాట. ఎందుకంటే మనం అని కాదు, వాళ్ళు ఎక్కువగా ఇవే తింటారు, ఇష్టపడతారు అనమాట. చాలా టేస్టీ ఉంది, చాలా హెల్తీ ఫుడ్. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరూ ఎవరైనా మనం హ్యాపీగా తినేసేవచ్చు అనమాట. మనం 6 మంత్స్ నుంచి పిల్లలకి మన ఫుడ్ అయితే ఇస్తూ ఉంటాం. అందులో రాగులు కంపల్సరీ మిక్స్ చేస్తూ ఉంటాం కదా. ఇది పిల్లలకు కూడా పెట్టచ్చు అనమాట, హ్యాపీగా తినేసేవచ్చు అందరూ కూడా. మీకు ఈ జోం పచ్చడి అలాగే రాయలసీమ స్పెషల్ ఇవి రెండు కూడా రాగి సంగటి ఇలా మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి. రాని వాళ్ళు కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈజీ ఏనండి, కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే చాలామంది మన యూట్యూబర్స్ వీడియోస్ పెడుతూ ఉంటారు కాబట్టి హ్యాపీగా చూసి చేసుకోవచ్చు రాని వాళ్ళు కూడా, అందుకే చెప్తున్నాను అనమాట. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ మన వీడియోస్ ఎవరైనా ముందుగా చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, bye.